హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటుందని అందులోనూ జడ్చర్లలో స్థలం కొంటే రానున్న రోజుల్లో జడ్చర్ల వైపు స్థలం కొన్న వాళ్ళ పంట పండడం ఖాయం అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు జడ్చర్లలో రియల్ ఎస్టేట్ రంగం పుంజుకోవడానికి గల కారణం ఏంటి ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో ప్రముఖులందరూ కూడా జడ్జర్ల వైపు ఎందుకు చూస్తున్నారు అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పై సంవత్సరాలకు పైగా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ నంది రామేశ్వరరావు గారు సార్తో మాట్లాడదాం సార్ నమస్తే సార్ నమస్తే అండి ఇప్పుడు రెండు నెలలుగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం అయితే పుంజుకుంటూ ఉంది అందులోనూ జెక్చర్ల దగ్గర స్థలం కొంటే రానున్న రోజుల్లో ఆ స్థలం కొన్న వాళ్ళ పంట పండడం ఖాయం అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి ఏంటి సార్ జడ్చర్ల వైపు ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం అంతగా పుంజుకోవడానికి గల కారణం ఏంటి ఏమై ఏం చెప్తారు ఇప్పుడు రియల్ ఎస్టేట్ పెరగాలంటే కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఉండాలి ఇప్పుడు ఎక్కడైనా రియల్ ఎస్టేట్ పెరగాలి అనుకుంటే ఇప్పుడు ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ జూబ్లీల్స్ హిల్స్ ఏమి లేదు శంసావతి ఎవరికి తెలియదు తెల్లాపూర్ పేరు ఎప్పుడు వినలేదు కానీ ఇప్పుడు హార్ట్ ఆఫ్ ది సిటీ అయిపోతుంది మెట్రో కూడా అక్కడ వరకు ఎక్స్టెండ్ పటాన్ సంగారెడ్డి ఎక్స్టెండ్ చేస్తూ అటు కోంపల్లి దాకా అంటే అర్థం ఏంటంటే మన ఉన్న ఒక ప్లస్ ఫ్యాక్ట్ ఏంటంటే హైదరాబాద్కి తెలంగాణలో ఏ సిటీకి లేనని సౌకర్యాలు మన సిటీకి ఉంది ఫర్ ఎగ్జాంపుల్ మనకి తుఫాన్లు హుడుహుడ్లు బుడమేర్లు రావు రాకూడదు ఎందుకంటే మన డెక్కన్ ప్లాటో ప్రకారం జోగ్రఫికల్గా బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ కాబూరి హిల్స్ నందగిరి హిల్స్ హిల్స్లో ఉన్నాం సో హై లెవెల్లో రాదు అదే చెన్నై వైజాగ్ డిఫరెంట్ బాంబాయి వరదలు వస్తే సునామీలు క్రియేట్ అయిపోతాయి రెండోది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్ కనెక్టివిటీ ఎయిర్ కనెక్టివిటీ మెట్రో కనెక్టివిటీ బస్ కనెక్టివిటీ రైల్ కనెక్టివిటీ అన్నీ కూడా కనెక్టివ్ వచ్చిందంటే అర్థం ఏంటంటే ఆ ఏరియా డెవలప్ రైల్వే స్టేషన్ పడింది అంటే ఆటోమేటిక్ ట్రావెల్ స్టార్ట్ అవుతుంది కదా ట్రావెల్స్ అంటే పాండబ్ కావాలి హోటల్ కావాలి రెస్టారెంట్ కావాలి కాలేజ్ కావాలి స్కూల్ కావాలి రైల్వే స్టేషన్ పెట్టినప్పుడు ఇల్లులు వస్తాయి ఇల్లు వచ్చిన తర్వాత హోటల్స్ ఇవన్నీ ఒకటి వస్తా మిగతా అన్నీ రావడం అన అనివార్యం సో దానివల్ల ఏమైంది ఇప్పుడు హైదరాబాద్ నాలుగు పక్కల కూడా ఈ ఓఆర్ఆర్ ఐఆర్ఆర్ తర్వాత ట్రిపుల్ ఆర్ ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ తర్వాత ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్ఆర్ ఇప్పుడు ఏ స్టేజ్ ఏంది మూడు వందల నలభై ఏడు కిలోమీటర్ స్ట్రెచ్ చేస్తున్నారు ఫోర్ లేన్ ట్రాక్ అండ్ ఎక్స్ గ్రీన్ ఎక్స్ప్రెస్ హైవే అండ్ కేశంపేట జడ్చర్ల దగ్గర బాగా భారీగా పెరిగే సందర్భాలు బాగా కనిపిస్తున్నాయి ఇప్పుడు మీరు అన్నారు బిల్డర్స్ అక్కడే మొగ్గు చూపిస్తున్నారు ఎక్కడ డబ్బులు ఇప్పుడు మనం డబ్బులు ఎక్కడ పరేసుకుంటే అక్కడే తిక్కోవాలి కదా లాభాలు ఎక్కడ వస్తే అక్కడికే పరిగెడతారు కదా ఒకప్పుడు మీరు తెలుసో లేదో విజయవాడ హైవే టాప్ లో ఉండేది ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ బ్యాక్ విజయవాడ హైవే రియల్ ఎస్టేట్ పెద్ద ప్లేస్ ఎందుకంటే మెయిన్ కనెక్టింగ్ టు విజయవాడ అంటే సాధారణంగా రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తున్నటువంటి వ్యాపారులు చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉంటారు అవును అలాంటిది ఇందాక మీరేమో హైదరాబాద్కి నలుమూలలా అవును రియల్ ఎస్టేట్ రంగం అనేది అభివృద్ధి చెందుతుంది అని చెప్తూ ఉన్నారు మరి కొంతమంది వ్యాపారులు మాత్రం అక్కడే పెట్టుబడులు ఎక్కువగా పెడుతూ ఉన్నారు అక్కడ పెట్టుబడులు పెట్టిన వారికి రాను రోజుల్లో పంట పండడం ఖాయం అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి కారణం డెఫినెట్ అండి ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఇక్కడే కాదండి ఇండియాలో ఎక్కడ పెట్టిన రియల్ ఎస్టేట్లో అది బంగారమే అయితే బంగారం ఐదు సంవత్సరాలు అవుతుందా మూడు సంవత్సరాలు అవుతుందా పది సంవత్సరాలు క్వశ్చన్ మార్క్ ఇప్పుడు మన హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ ఒకవేళ ఎక్కడో విన్నా నేను ఒకవేళ ఫుల్ క్యాపిటల్ చేద్దాం అంటున్నారు ఇక్కడ నుండి వరంగల్ వరకు ఉంటాయండి బిల్డింగ్స్ ఇక్కడ నుండి వరంగల్ వరకు వరంగల్ అంతా టూ అవర్స్ టూ సంవత్సరాల అయ్యే అవకాశం ఉంది ఇంతవరకు కన్ఫర్మ్ ఇది ఊహాగా అన్నారు గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి ఫస్ట్ సెకండ్ క్యాపిటల్ అన్నారు యూనియన్ టెరిటరీ అనేది అన్నారు మూడిట్లో ఏదో ఒకటి వచ్చినా మనకు బెనిఫిట్ ఎందుకంటే రేట్లు అందుకుంటాయి అయితే మీరు అడిగేదానికి నలుమూల ఎందుకంటే ఒక్కొక్క గవర్నమెంట్ పాలసీ ఒక్కొక్కలా ఉంటుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు ఫార్మాసిటీ వద్దన్నారు కేసీఆర్ గారు ఉంటే ఫార్మాసిటీ స్టార్ట్ అయిపోయింది అట్లనే వికారాబాద్ అవే మొబిలిటీ వ్యాలీ అని ఉంది స్పెషల్ ఎకనామిక్ జోన్ ఫుడ్ పాసింగ్ జోన్ ఉంది అది కొంచెం స్లో అయింది అంటే ఒక గవర్నమెంట్ వారిని కూడా ట్రంప్ గారు మారారు ట్రంప్ గారు వారు మొత్తం హెచ్ వన్ బీసీ లక్ష మందిని పంపిస్తాడు పద్దెనిమిది లక్షలు ఇల్లీగల్ ఉన్నారంట యాభై నాలుగు లక్షల మంది ఇండియన్స్ ఉంటే పద్దెనిమిది లక్షల మంది ఇల్లీగల్ ఉన్నారు ఇటు నుండి పిల్లలకి చైల్డ్ బర్త్ ఎల్బిలిటీ తీసేస్తున్నాడు భార్యాభర్త ఇద్దరు ఫారినర్స్ అంటే గ్రీన్ కార్డు ఉంటే అప్పుడు ఇస్తారు ఒకరికి ఉన్నా ఇవ్వడంట లేటెస్ట్ రూల్స్ అన్ని అవును చైనా మీద సిక్స్టీ పర్సెంట్ ట్యాక్స్ యూఎస్ బర్త్ రేట్ ని రద్దు చేస్తా అంటే కూడా నేను ఆయన నిర్ణయం తీసుకున్నాడు తీసుకున్నాడు అట్లా చైనా మీద సిక్స్టీ పర్సెంట్ ట్యాక్స్ పడదు చైనా అంటే పడదు మనవాడికి వాణిజ్య సుంకాలను విధిస్తా అంటూ మొదటి ఇండియాకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్తా అన్నాడు సో అట్లా రకరకాల లాటరీ సిస్టమ్ ఎత్తిస్తాడు వీసాలో ఇవన్నీ కూడా ఇప్పుడు జో బైడెన్ ఏమైతే తీసుకున్న డెబ్బై ఎనిమిది ఆటో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేశాడు లీడర్ మారినప్పుడు అవుతుంది మార్పులు సహజం సో ఇక్కడ కూడా ఇప్పుడు కాంగ్రెస్ థింకింగ్ ఒకలా ఉంటది టీఆర్ఎస్ థింకింగ్లా ఉంటుంది బీజేపీ దిగి ఒకటి ఒక రకాల టీడీపీ దిగ్గి ఒకలా ఉంటుంది అందరూ రైట్ అందరూ రాంగే అట్ డే సిటీ ఒకటి గుర్తుపెట్టుకోవాలంటే స్టేట్ మినిస్టర్ కానీ సీఎం పబ్లిక్ ఎన్నుకున్నారు సీఎం ఎవరు ఎన్నుకున్నారు సీఎం ని పబ్లిక్ ఓటర్స్ ఓటర్ హైడ్రాఫెక్ట్ అయిందో చూసాను ఎగ్జాక్ట్లీ అంటే అసలు ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వం మార్పిడి తర్వాత రియల్ ఎస్టేట్ రంగం అనేది సోసోగా నడిచింది అవును తర్వాత పుంజుకుంటుంది అనుకున్నటువంటి మూమెంట్ లో మళ్ళీ హైడ్రా హైడ్రా ఎఫెక్ట్ అయితే రియల్ ఎస్టేట్ రంగం మీద భారీగా పడింది ఆ హైడ్రా ఎఫెక్ట్ వల్ల కూడా రియల్ ఎస్టేట్ రంగం అయితే కొంతమేర కుదేలైంది అంటూ కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటుందా అందులోనూ జడ్చర్ల హైవే ఈ జడ్చర్ల మీదుగా వెళ్లేటువంటి హైవేలో ఆ పెట్టుబడులు పెడితే రాను రోజుల్లో అవి డబల్ ట్రిపుల్ అవడం ఖాయం అంటే ఏం చెప్తారు నేను మీడియాలో కొన్ని విషయాలు కోపడతానండి ఎందుకంటే ఇదిగో తోక అంటే అదిగో పులి అని చెప్తారు మీకు ఎవరు చెప్పారండి కుదేలు అయిపోయింది తగ్గడం వేరు కుదేలు కుదేలు అంటే మొత్తం అంటే అసలు నిజంగా ఈ హైడ్రా ఎఫెక్ట్ వల్ల చాలా మంది ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు కూడా వెనకాడారు భయపడ్డారు అంటే కొన్ని వార్తలు చూడలేదు డెఫినెట్ గా పార్షియల్ రైట్ అండి లేదంట లేదు కానీ జీరో అయిపోయిందంటే అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న పాటు అన్ని ఇల్లీగల్ లీగల్ ప్రాపర్టీస్ అంటే హైదరాబాద్ దేనికి వచ్చింది ఎఫ్డిఎల్ బఫర్ జోన్ కి వచ్చింది అన్ని ఎఫ్డిఎల్ బఫర్ జోన్ లో ఉన్నాయా లేదు కొంత శాతం ఆ శాతం మిగతా రెగ్యులర్ అంటే ఇప్పుడు హైదరాబాద్ పరిసర ప్రాంతాలు అయితే ఉన్నాయో అవి ఎక్కువగా ఉన్నాయి అదేనండి అనేది ఇప్పుడు వంద ఎకరాలు ఉంది అనుకోండి వంద ఎకరాలు పది ఎకరాలు ఇరవై ఎకరాలు చెరువు ఉండవు అంతగా ఎనభై ఎకరాలు చెరువు ఉంటుంది కదా ఉండదు కదా సో కొంతవరకు ఎఫెక్ట్ అయింది అన్నమాట వాస్తవం మొత్తం కుదేలైంది డమాలైంది అనేది నేను పర్సనల్గా యాక్సెప్ట్ చేయను స్లో డౌన్ అయింది ఇప్పుడు సంక్రాంతి రాగానే ఇల్లు అలుక్కొని పిండి వంటలు చేసుకోవడం సహజం రీతి అది అట్లనే ఎలక్షన్ వచ్చే మూడు నెలలు ముందు మూడు నెలల తర్వాత స్లో ఈ ఎలక్షన్ ఏ ఎలక్షన్ అవును ఈ కంట్రీ మార్పిడి జరిగిన తర్వాత సోసోగా నడవడం అనేది కామన్ ఇప్పుడు పాత గవర్నమెంట్ చేసిన లావాదేవీలు అన్ని సెటిల్ చేయడానికి అర్థం కావడానికి మూడు నాలుగు నెలలు పడుతుంది అసలు ఎలక్షన్ డీల్స్ ఎందుకు అవ్వండి క్యాష్ లిక్విడిటీ మూవ్మెంట్ ఉండదు క్యాష్ అయితే డీల్స్ ఎక్కడౌతే అవ్వదు కాబట్టి ఇక్కడ ఏంటి అయింది అనేది కుదేలైంది అని కాకుండా నేను ఏమంటానంటే స్లో డౌన్ అయింది గత నవంబర్ సెకండ్ థర్డ్ వీక్ నుండి బాగా పుంజుకోవడం స్టార్ట్ అయింది డీల్స్ అవుతున్నాయి నేను ఎందుకంటే మీకు అనాలిసిస్ మీకు ఒక పాయింట్ చెప్తాను అదే రియల్ ఎస్టేట్ అనలిస్ట్ మేము ఎలా నిర్ధారణకు వస్తున్నాడు మీరు చెప్పారనో పబ్లిక్ చెప్పారనో కాదు మీడియా అనేది దానికి లేదు దానికి దుమ్ము లేదు ఎటైనా మాట్లాడొచ్చు మీరు చూపిస్తున్నారు పక్కన ఎక్స్ట్రూజ్గా అంటాడు ఇంకోటి ఎక్స్ట్రూజ్ అంటాడు ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఎస్ఆర్ఓ ఆఫీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళి చూడండి నేను మొన్న ఆఫీస్కి వెళ్ళాను ఇక్కడ ఖమ్మంలో ఒక ఆఫీస్కి వెళ్ళా ట్రైనింగ్కి వెళ్ళి వెళ్తే రిజిస్టర్ ఆఫీస్ మొత్తం నిండిపోయింది అట్లా సంగారెడ్డికి వెళ్ళండి రంగారెడ్డికి వెళ్ళండి ఏ ఆఫీస్ మూసేయాలిగా బిల్డర్స్ మూసేయాలిగా కంపెనీలు మూసారా సో కొంతమంది గవర్నమెంట్ ఎగిన ఎందుకు ఈ ఆరు నెలల్లో కన్స్ట్రక్షన్ అనేది కొంచెం సీఎం గారు కొత్తగా వచ్చారు కొద్దిగా స్టడీ చేశారు సంబంధిత అధికారులు పిలిచారు అర్థం చేసిన ఎవరికైనా కొత్తగా ఫస్ట్ టైం సీఎం టేకప్ చేసినప్పుడు పిఎం సీఎం అని కొద్దిగా టైం పడుతుంది అర్థం చేసుకోవాలి కదా నేను ఏదైనా యాక్షన్ తీసుకుంటే నువ్వేం తప్పు చేసో నువ్వు నువ్వేం రైట్ చేసో తెలియాలి నీకు అవార్డు ఇవ్వాలంటే నువ్వు ఏం గొప్పని అంటే నిజంగా హైడ్రా ఎఫెక్ట్ అనేది రియల్ ఎస్టేట్ రంగం మీద పడలేదు అంటారా పడలేదు అన్ను పార్షికంగా పడింది పడలేదని నేను చెప్పను డెఫినెట్గా ఎఫెక్ట్ ఉంది కానీ మొదట్లో ఉన్నంత అగ్రెస్ నుంచి ఇప్పుడు లేదు మీరు చూడండి